హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ బుద్ది బలం. పూర్వం బ్రహ్మపుత్ర నదీ తీరంలో దట్టమైన అరణ్యం ఉండేది. దాంట్లో రకరకాల క్రిమికీటకాలు, జంతువులు సుఖంగా జీవిస్తూ ఉండేవి. ఆ వనంలో కర్పూర తిలకం అనే పెద్ద ఏనుగు కూడా ఉండేది. అది కదిలి వస్తుంటే చిన్న కొండ నడిచి వస్తుందా అన్నట్లుండేది. దాని భారీ కాయాన్ని, శక్తిని చూసి చిన్న చిన్న జంతువులు భయంతో గజగజలాడేవి. పొడుగైన దాని దంతాలు తగిలి దాని అడుగుల కింద పడి చిన్న జంతువులు చాలా వరకు నశించాయి. కొన్ని అడవిని వదిలి వేరే చోటికి వలస వెళ్ళాయి. చిన్న జంతువులు లేకపోవడంతో వనంలోని నక్కలకు ఆహారం కరువయింది. ఒక్కొక్కటిగా మరణించసాగాయి. తమ జాతి అంతరించిపోతుందేమోనని భయంతో ఒకరోజు నక్కలన్నీ సమావేశమయ్యాయి. ఈ ఏనుగు చస్తే మనకు కొన్ని నెలల దాకా తిండికి లోటు ఉండదు. ఇది చచ్చిందని తెలిస్తే పారిపోయిన జంతువులు కూడా తిరిగి వస్తాయి. మనకు కడుపు నిండా భోజనం దొరుకుతుంది అన్నది ఒక కుంటి నక్క. నేను చంపుతా అంటూ లేచింది ఒక పిల్ల నక్క. దాని మాటలు విని నక్కలన్నీ పక్కున నవ్వాయి. ఇది ఆడుకునే ఏనుగు అనుకున్నావా? కాదు, దీన్ని చంపడం మాకే చేత కాదు. నీవేం చేస్తావు? వెళ్ళి ఆడుకో అన్నది మరొక నక్క. వాళ్ళ మాటలు వినగానే నక్కపిల్లకు కోపం వచ్చింది. అయినా భయపడకుండా వయసును, శరీరాన్ని చూసి మీరు తెలివితేటల్ని లెక్కించడం సరికాదు. నాకు అవకాశం ఇస్తే నా ప్రతిభ చూపిస్తా అంది నక్కపిల్ల. ఆ మాటలు విన్న ముసలి నక్క సరే చూద్దాం కానీ అన్నాయి. మరునాడు పొద్దున్నే నక్కపిల్ల గజరాజు దగ్గరకు వెళ్ళింది. సాష్టాంగ నమస్కారం చేసి మహారాజుకు జయము జయము అంటూ వినయంగా నిలుచుంది. మహారాజు అని తనను పోల్చేసరికి దంతికి ఆశ్చర్యం వేసింది. ఎవరు నువ్వు అంది బిగ్గరగా. ప్రభు, నేను నక్కపిల్లను. అందరూ నన్ను బుద్ధిజీవి అంటారు. మృగరాజు సింహం ముసలిదై ఎక్కడో మూలన పడి ఉంటుంది. మహారాజు గుణాలన్నీ మీలో ఉన్నాయి కాబట్టి మహారాజా అని పిలిచాను. ఈ అడవికి మిమ్మల్ని రాజును చేసేందుకు తీసుకురమ్మని జంతువులు నన్ను పంపాయి. బయలుదేరండి అంది నక్కపిల్ల. ఏనుగుకు ఎక్కడలేని సంతోషం కలిగింది. ఎంత దూరం వెళ్ళాలి మనం అని గర్వంగా అడిగింది. దగ్గరే, నాతో రండి స్వామి అంటూ జిత్తులమారి నక్కపిల్ల ఒక ఊబి వైపుగా ముందు నడవసాగింది. దాని వెనకే రాచటీవితో మాతంగం నడవసాగింది. రాజునవుతాననే ఆనందంతో కళ్ళకంటూ అడుగులేస్తున్న ఏనుగు హఠాత్తుగా ఊబిలో దిగబడింది. తెలివి తెచ్చుకొని కాపాడండి కాపాడండి అని అరవసాగింది. ప్రభు, జిత్తులమారినైన నన్ను నమ్మి వచ్చినందుకు మీకిది ఫలితం. ఇప్పుడు పశ్చాత్తాపపడి ప్రయోజనం లేదు అంది నక్కపిల్ల. ఏనుగు కేకలు విని అక్కడకు జంతువులు చేరేసరికే ఏనుగు పూర్తిగా ఊబిలో మునిగిపోయింది. అన్నీ నక్కపిల్ల తెలివితేటల్ని మెచ్చుకున్నాయి.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.